హలో,
KKALYAAN DILEEP SUNKARA మాట్లాడేది?
అవును సార్, ఇందాక మిస్డ్ కాల్ ఉన్నది, ఎవరండి మాట్లాడేది?
నేను శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్నానండి.
సార్ నమస్తే, చెప్పండి, ఎక్కడి నుంచి అండి?
అనంతపురం నుండి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
మీకు జగన్మోహన్ రెడ్డి నేను మీరు నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నారు. మీరు
జగన్మోహన్ రెడ్డిని
నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నారు. మీకు అనంతపూర్ జిల్లా బాంబు దెబ్బ తెలియక మాట్లాడుతున్నారు.
నా నా నా
మీరు
అనంతపూర్ జిల్లా.
బాంబు దెబ్బ తెలియక మాట్లాడుతున్నారు.
ఇప్పుడు బాంబు
మీకు కావాలంటే అదే చేసి చూపిస్తాం మేము.
బాంబులు గల్ల ఎందుకండి? నా స్లాంగ్ అట్లా ఉంటది, నేను అట్లా మాట్లాడతా. ఇప్పుడు మీరెవరు మాట్లాడేది?
నేను శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్నాను అనంతపురం నుండి. జగన్మోహన్ రెడ్డి నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నావు, మా గురించి తెలియక మాట్లాడుతున్నారు.
శ్రీనివాస్ రెడ్డి ఎవరి గురించి ఎవరని తెలుసుకోవడానికి ముందు ఎవరు ఆకాశం మీద దిగుబడలే కానీ నీ బాధ ఏంది, నీ వ్యవహారం ఏంది? 3-4 మిస్డ్ కాల్ ఉన్నాయని కాల్ చేసిన, నీ బాధ ఏంది?
మీరు జగన్మోహన్ రెడ్డి నువ్వు అని మాట్లాడుతున్నారు, అది చాలా రాంగ్. మీకు దెబ్బ తగలి చేస్తున్నారు. మీకు దెబ్బ కావాలంటే చేసి చూపిస్తాము. మా దెబ్బ చూడాలంటే చూడండి,
ఎప్పుడు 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 చూపించేది దెబ్బ? పట్టాగత్తి దెబ్బ, తోట దెబ్బ, బాంబు దెబ్బ నువ్వు చెప్పినట్టు ఇప్పుడు తూరు చూపించచ్చు కదా మరి. హైదరాబాద్ అరే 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 భలే ఇప్పుడు నేనేమంటానంటే మీరంత మొగ్గోళ్ళు కదా, ఓ తూరు చూపెడితే అయిపోతుంది.
చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం. మీరు అట్లంటే మేము అట్లనే చేస్తాము, చూపిస్తాం. మేము మొగతం మేము చూపిస్తాము, రాయలసీమ మొగతం చూపిస్తాము.
ఇప్పుడు రాయలసీమ, భీమవరం, కర్నూలు ఏరియా బట్టి మొగతనాలు ఏమున్నాయి కానీ ఎప్పుడు చూపెడతారు, ఎక్కడ చూపెడతారు, అక్కడితో అయిపోతుంది కదా. ఎందుకు దీంట్లో వార్నింగ్లు ఏమున్నది?
మీరు ఎక్కడ, మేము ఎప్పుడు చేస్తామో ఎక్కడ చేస్తామో మీకు కూడా తెలియదు. మీరు టైం వచ్చినప్పుడు మీరు చూస్తారు, బాంబు దెబ్బ చూస్తారు, రాయలసీమ దెబ్బ చూస్తారు.
అట్లా కాదు, అట్లా కాదు రెడ్డి, నేను ఏమంటానంటే నా ఏరియా అడ్రస్ చెప్తా. నేను ఉండేది ముషీరాబాద్కి వెళ్ళి పద్మారావు నగర్, నా అడ్రస్ ఇంటి అడ్రస్ పెడతా. ఎప్పుడు చీటాకి చేస్తారో దూరం చెప్పొచ్చు కదా. సడన్ సార్ పర్యాటక ఇది.
రాయలసీమలు ఎక్కడికైనా వస్తారో ఏమన్నా చేసే సంగతి మీకు తెలియదు.
ఇప్పుడు రాయలసీమను అందరినీ ఓన్ చేసుకుని ఎందుకు మాట్లాడతావు? నీకు జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, నాకు పవన్ కళ్యాణ్ అంటే అభిమానం. ఇందులో మొగతనాలు, బాంబులు, దాడులు ఏమున్నాయి? పోనీ నీ అధినాయకుడిని నువ్వు అంటాం నచ్చలేదు, దాన్ని అంతవరకు చెప్పాలి కానీ బాంబు దెబ్బ చూడలేదు, పట్టగా దెబ్బ చూడలేదంటే ఇక మీరే మొగోళ్ళు అయింది.
అవును,
నాకు అర్థంగా కడుతున్నా.
మేము మొగోళ్ళు కాబట్టి మా నాయకులు అంటే మేము రియాక్ట్ అవుతున్నాము. మేము వచ్చి చూస్తే మా గురించి చూస్తే తెలుస్తుంది మీకు.
రియాక్షన్ ఫోన్లు ఎందుకు రెడ్డి? ఎప్పుడు వస్తారు ఎప్పుడు సదా భోజనాలు గింజలు అన్ని అరేంజ్ చేస్తావు, దూరం కలిసిపోదురు కానీ ఈ బాంబులు గీములు అన్ని మొగతనాలు ఏముంది కానీ
సరే సరే మీరు త్వరలోనే చూస్తారు, మీరు త్వరలోనే చూస్తారు, మా దెబ్బ ఏమి చూస్తారు.
ఎప్పుడెప్పుడు డేట్ ఏమనుకోలే ఇంకా, అంటే వచ్చేంత ఎండాకాలం కదా, డేట్ గట్రా ఏమనుకోలే మీరు ఇంకా.
సరే ట్రైలర్లు ఉండవు ఇంకా, మాది అట్లా ఉండదు, మాది అనంతపూర్ది డైరెక్ట్ మీద రిలీజ్ మీకు ఇంకా.
అది కాదు రెడ్డి, నేను ఏమంటానంటే మీరు వచ్చేటప్పుడే చెప్తాను, నేను ఏసీ టికెట్లు గట్రా చేస్తా అని చెప్తున్నా.
అవసరం లేదు, మాది మాకుంది, మాది మాకుంది. మేము ఎట్లా వస్తామో ఎప్పుడు వస్తామో ఎక్కడి నుంచి వస్తామో మీకు తెలియదు.
అయ్యో రెడ్డి, ఇప్పుడు అయ్యయ్యో రెడ్డి, నేనేమంటానంటే నడిచినంత కాలం ఎవరు కాలం మొగోళ్ళు అనుకుంటా ఉంటారు. ఒకవేళ మీరు అట్లా సైకలాజికల్ ఫీలింగ్ ఉన్నారేమో, సరదా మీరు చెప్తున్నా, నేను ఫ్లైట్ టికెట్ తీస్తా అంటారు ఏనుగుంటకెళ్ళి.
మేము ఎప్పుడు మేము ఎదురు పడితే తర్వాత మీరు మిగిలరు కదా. మేము అనంతపురం చేస్తే మీరు తర్వాత మిగిలరు కదా.
నాకు అర్థం కాలే రెడ్డి, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రాయలసీమ భాష అయితే సగం పైగా అర్థం కాదు. నువ్వు బాంబులు ఎప్పుడు వేస్తారో పట్టాకత్తులు ఎప్పుడు వాడతారో చెప్తా, టైం బట్టి నేను వెయిట్ చేస్తా అని చెప్తున్నా.
సరే సరే చూడు, మీకు అట్లా అంత కోరుకుంటే మీ ఇష్టం, మీ కర్మ కదా, ఏం చేయలేదు.
నా కోరిక అయితే మస్తున్నది రెడ్డి, ఎందుకంటే నాకు నేను చాలా ఎక్కువ ఫీల్ అవుతుంటా కదా, నాకు నేను ఎర్రిపోకునో కాదో నాకు కూడా ఒక క్లారిటీ రావాలని చెప్పి వెయిట్ చేస్తా ఉంటా.
క్లారిటీ మేము వచ్చి చూపించే వాళ్ళు తర్వాత మీరు ఉండరు కదా.
రెడ్డి నాకు ఆ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నా, నేను సీరియస్లీ రిక్వెస్ట్ చేస్తున్నా. 29 ఏళ్ళకెళ్ళి ఇలాంటి కేసులు ఇలాంటి అటాకుల కోసం సినిమాల్లో కాకుండా నిజ జీవితంలో వెయిట్ చేస్తున్నా. నా కారు బాంబులు వేసో నన్ను ఆపో నన్ను పట్టాకత్తి దింపితే నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటనా.
మీకు కావాల్సిందే చేస్తాం, మీకు ఏది కావాలో అదే చేస్తాము. మీకు చాలా టైం దగ్గరకు వచ్చినట్టుంది.
రెడ్డి మరి త్వరగా పంపించేస్తారు కదా, అంటే గవుక్కున ఎమ్మెల్యే ఎంపీ అవ్వకముందే చంపేస్తారు కదా.
ఖచ్చితంగా మీకు అంత ఛాన్స్ లేదు ఇంకా.
నేను అదే చెప్తున్నా రెడ్డి, ప్లీజ్ త్వరగా చంపేయండి. ఎందుకంటే గబుక్కుని మీరు అటాక్ చేసి నేను చంపలేకపోయిందనుకో నేను హీరో అవుతా, మళ్ళీ అది పెద్ద ఇష్యూ అవుతుంది. అటాక్ ఎట్లా ఉండాలంటే పెర్ఫెక్ట్ ఉండాలా.
మీరు మాటి మాటికి ఫోన్ చేసి ఫోన్ చేసి మిస్డ్ ఫోన్ చేసి లిఫ్ట్ చేయకు, 3 సార్లు ఫోన్ చేసినా భయపడినారు, 4 సార్లు ఫోన్ చేసి లిఫ్ట్ చేసినారు.
నేను భయపడితే నీకు కాల్ బ్యాక్ ఎందుకు చేస్తా రెడ్డి? నాకు అర్థం కాకడుతున్నా. నేను నాకు పనులు ఉండవా? నేను బయట తిరగనా? నేను నీకు ఎందుకు కాల్ బ్యాక్ చేస్తా? నేను ఒకటి అడుగుతున్నా రెడ్డి, నేను మగోన్నో కాదో చెక్ చేసుకోవడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ అయితే ఉన్నది. ఈ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో నేనే తీసుకెత్తిపోయినా, నువ్వు ఎప్పుడైతే వచ్చి అటాక్ చేస్తా నేను కూడా చూస్తున్నా. ఎలా మా అధినాయకుడు అడిగిండలే ఆ తూటాలకి ఎదురు వెళ్ళాలన్నాడు. మీరు గబుక్కుని వచ్చి ఏదైనా గబుక్కుని అటాక్ చేస్తే సర్వే అయితే మా ఆవిడ జరిగిపోతా, సర్వే అయిపోతే పైకి పోతా. ఎప్పుడు వచ్చి అయితే కొంచెం చెప్పండి, దాన్ని బట్టి నేను మీకు భోజనాలు గింజలు అరేంజ్ చేస్తా.
మీరు సర్వ్ అయ్యేది ఉండదు, ఇంకేం ఉండదు, మీకు పైకి పోయేదే ఉంటది. ఇంక మాతో పెట్టుకున్నాక
అరే రెడ్డి, నేను అదే చెప్తున్నా రెడ్డి, నువ్వు ఎందుకైనా కంగారు పడుతుంది? నువ్వు అటాక్ చేయడం కాదు సిద్ధపడరు, సిద్ధపడ్డ వాళ్ళు మగవాళ్ళకి అటాక్ చేయాలా? ఇందులో లొల్లు ఏమున్నది ఇందులో?
మేము మొగోళ్ళు కదా వచ్చినాక తెలుస్తుంది, మీరు ఎదురుపడినప్పుడు తెలుస్తుంది.
మరి మరి ప్రైవేట్ నెంబర్కి వెళ్ళి ఎందుకు కాల్ చేసినావు? మగోడి నీ ఒరిజినల్ నెంబర్ నుంచి కాల్ చేయొచ్చు కదా.
మేము టైం వచ్చినప్పుడు చేస్తాం. అది
అట్లా కాదు రెడ్డి, ప్రైవేట్ నెంబర్ ఎందుకు? మగవాళ్ళకి నీ ఒరిజినల్ నెంబర్ నుంచి కాల్ చేయాలా? ప్రైవేట్ నెంబర్ లేదు అంటున్నా.
మావి 4-5 నంబర్లు ఉంటాయి, ఏ నంబర్ నుంచి చేస్తామో మా టైం బట్టి మా అవసరాలు బట్టి మేము చేసుకుంటాం.
కాదు రెడ్డి, నువ్వు నాకు కాల్ చేసిన నెంబర్ నేను కాల్ బ్యాక్ చేసినా కట్ చేసిండ్రు, మళ్ళీ ప్రైవేట్ నెంబర్ నుంచి కాల్ చేసిండ్రు. మీరంత మగవాళ్ళు అయితే నేను పలానా చోట ఉంటా వచ్చి ఢీకోమని చెప్తా అయిపోతా కదా రెడ్డి.
మీరు మొగోళ్ళ కదా చూసుకోవాలంటే, మీకు చూసుకోవాలని ఉంటే మేము వస్తాము. వచ్చిన తర్వాత మీరు ఉంటారో లేదో, తర్వాత ముందుకు పోతారో పైకి పోతారో తర్వాత మీ ఇష్టం. ఇంకా అది
మరి ఏం పర్లేదు రెడ్డి, నేను ఏమంటానంటే మెల్లిగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ బాంబులు గట్ట విసరడము, పట్టాగతలు పట్టుకోవడం మీరైతే ప్రాక్టీస్ చేయండి, ఏం పర్లేదు. నేను పెద్ద తోపు అయితే కాదు, నేను ఒంటరిగా తిరుగుతా ఉంటా.
మాకు ప్రాక్టీస్ అవసరం లేదు. మాకు
మీరు అటాక్ చేయాలన్నా నన్ను హీరోని చేయాలన్నా మర్చిపోద్దు ఎట్టి పరిస్థితిలో.
మీరు మాకు ప్రాక్టీస్ అవసరం లేదు, మీరు చేసుకోండి. మాకు చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ ఉంటాయి.
ఏ డార్లింగ్ I love you, నేను మీకోసం వెయిట్ చేస్తుంటా, మీరు మాత్రం రావాలా?
ఆ వెయిట్ చేయండి, పైకి పోండి అంతే. ఇంకా
అరే రెడ్డి లవ్ you, నువ్వు రావాలా? సరేనా?
తొందరగా వస్తాం. ఏం కావాలంటే అంత బాగా తిని బాగా ఎంజాయ్ చేసుకోండి.
రైట్ రెడ్డి రైట్, ఉంటా మరి, ఉంటావా?
రైట్ రైట్ రైట్, టైం దగ్గరకు వచ్చేసింది.
రైట్.